నా నా నా.
నా కార్లో మామూలుగా ప్లకార్డ్స్ ఉంటాయి.
కండువాలరా, కండువాలరా, కండువాలరా.
రైతు సంఘ అధ్యక్షులు.
పచ్చ కవర్లు.
రమేష్ అన్నా. శశి. అందరూ పడిది వెనక వెనక. ఓకే.
భాస్కర్ గారి నాయకత్వం! భాస్కర్ గారి నాయకత్వం! భాస్కర్ గారి నాయకత్వం! జై జగన్! జై భాస్కర్ రెడ్డి నాయకత్వం! భాస్కర్ రెడ్డి నాయకత్వం!
జై జగన్!
జై జగన్!
జై జగన్!
జై జగన్!
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం!
ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం!
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం!
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం!
CM!
Down down!
CM!
Down down!
CM!
Down down!
CM!
Down down!
CM!
Chandrababu దొంగ!
చెట్టు మీద కొంగ!
చంద్రబాబు దొంగ!
చెట్టు మీద కొంగ! సీఎం! రాజ్యం!
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం!
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం!
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం!
CM!
Down down!
CM!
Down down!
CM!
Down down!
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం! Down down! Down down!
ముఖ్యమంత్రి వెంటనే!
Down down! Down down! Down down!
Rohit నాయకత్వం!
జై జగన్!
కచ్చి చాలు, కచ్చి చాలు రాయ్, గన్నింగ్ చేస్తాను.
అభినయ్ రెడ్డి గారి నాయకత్వం!
నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆర్డీఓ ఆఫీసుల్లో వినతి పత్రాలు ఇచ్చేటటువంటి కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా కూడుకున్నాయి.
వెనకాల ఇది.
వాళ్ళు వెళ్ళిపోతారు, తర్వాత సార్ వస్తారని ముందు వీళ్ళని పంపని చెప్పండి.
నినాదాలు ఏమొద్దు.
శశి, శశి, శశి.
ఆడికి పోయి నిలబడుకుంటే మేము ఉన్నారు, మా రైతులంతా ఉన్నారు, ఆడ చాలు.
వాళ్ళేముండదు.
చేస్తున్నటువంటి ఆరోపణ కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన పత్రికలు అలానే మీడియా మొత్తంగా ఈ రైతులు పడుతున్నటువంటి ఇక్కట్లను కళ్ళకు కట్టినట్టు.
కొంచెం కొంచెం వెనక్కి, హర్షిత్, హర్షిత్, కొంచెం వెనక్కి. తొయ్యొద్దు, కొంచెం వెనక్కి. హర్షిత్ కూడా రావాలి, కొంచెం వెనక్కి. నా మదం నా వెనక్కి వెనక్కి జరుపు, అట్లే వెనక్కి జరుపు, ఇంకా జరుపు వెనక్కి. హర్షిత్ కనిపించలేదా? ఆయన వెనక్కి, ఈ అన్న ఇంకా ఉండాలి, అంతే అంతే, అక్కడే. అన్న అన్న అన్న, ఒక్క నిమిషం.
సరఫరా చేయాలని, బ్లాక్ మార్కెట్ నిర్వహిస్తున్నటువంటి వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని, రైతులకు రైతుల పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
తీసుకునే.
జై జగన్!
ఇట్లాంటి పనులకు పాల్పడుతున్నారు. వాళ్ళను పోలీసులు నిందించాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళందరూ కూడా ప్రజాస్వామికబద్ధంగా నాయకులు సహకరిస్తున్నారు. కానీ కొన్ని చోట్ల దుర్మార్గంగా ప్రతిపక్ష గొంతు
వాళ్ళు పడుతున్నటువంటి బాధలను, వాళ్ళు పల్లెలో జరుగుతున్నటువంటి అన్యాయాలను, ఏ విధంగా అయితే యూరియా కొరత ఈరోజు పల్లెల్లో కనబడుతోందో ఈరోజు ఆర్డీఓ ఆఫీస్ ముందర వచ్చినటువంటి రైతులను అడిగితే వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఈ రోజున ఒక రైతుని ఈ రోజున కనీసం మర్యాద ఇవ్వకుండా ఏదో అన్న చెప్పినట్టు ఒక బఫేలో ఒక భోజనానికి వచ్చిన విధంగా నిలబడుతున్నారనేసి మన అగ్రికల్చర్ మినిస్టర్ అనడం చాలా బాధాకరం. ఎందుకంటే గత 3 నెలల క్రితం మన చిత్తూరు జిల్లాలోనే మన మామిడి రైతులకి ఏ విధంగా గిట్టుబాటు ధర లేకుండా ఏ విధంగా మామిడి రైతులు ఇబ్బంది పడినారో మనంతా చూసినాం. ప్రతి ఒక్క నెలకి ఏదో ఒక విధంగా ఈ విధంగా రైతులను ఇబ్బంది పెడుతూ వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వకుండా, వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ ఇవ్వకుండా ఈరోజు కూటమి ప్రభుత్వం చేసినటువంటి అన్యాయం ఖచ్చితంగా ఈరోజు మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున గట్టిగా మేము ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా వచ్చే రోజుల్లో ఇలాంటి రైతులకి మళ్ళీ అన్యాయం జరిగితే ఖచ్చితంగా మళ్ళీ బలోపేతంగా ఇలాంటి చర్యలు ఉంటాయని కూడా మళ్ళీ తెలియజేసుకుంటున్నాం. మేము రైతుల తరపున, ప్రజల తరపున, అన్ని రకాల తరపున మేము ఎప్పుడు కూడా అండగా ఉంటాం. ఖచ్చితంగా రైతుల్ని మీరు ఆదుకోవాలి. యూరియాని ఎక్కడ ఇబ్బంది లేకుండా రైతులు చేర్చే విధంగా చేయాలి. ఖచ్చితంగా ఇవన్నీ కూడా డిమాండ్ చేస్తున్నాం.
Okay madam. Madam.
Abhinay గారు, అలాగే హర్షిత్ గారు, జిల్లా రైతు విభాగం కమిటీ సభ్యులు, అలాగే రైతులు, అలాగే కార్యకర్తలు అందరూ కూడా ఇవాళ అన్నదాత పోరు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మనం చూసాము, గత ప్రభుత్వంలో ప్రతి ఖరీఫ్ రబీ సీజన్ ముందు రైతు భరోసా ద్వారా ప్రతి రైతులకు వ్యవసాయ సాగు కోసం ఖచ్చితంగా అమౌంట్ అనేది.
రమేష్ నిలబడు. అయిందా?
దాన్ని యాదే వెనక్కి పోతా.